Hi friends, welcome back to our channel. ఇవాళ రెసిపీ వచ్చేసి నేను పుల్కాలు చేస్తున్నానండి. ఇక్కడ ముందే ఒక 10 నిమిషాల ముందు ఇలా పిండి తడిపి పెట్టుకున్నానండి. పిండి ఎప్పుడు కూడా పుల్కాలకు మరీ సాఫ్ట్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా ఉండాలండి. అప్పుడే మనకు పుల్కాలు పర్ఫెక్ట్. వీటిని అయితే మనం రోటీ చేసుకుందామండి. ఇలా మీడియం సైజులో ఇలా బాల్స్ చేసుకున్నానండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీటిని మనం రోటీ చేసేసుకుందాము. ఇక్కడ అన్నీ కూడా ఇలా చేసుకోవాలండి, ఈ సైజులో ఉండాలి. ఇది మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా ఇలా కొద్దిగా ఉండాలండి. ఇలా ఉంటేనే మనకు పుల్కా అనేది సరిగ్గా వస్తుందండి. ఓకే ఫ్రెండ్స్, ఇవన్నీ అయితే మనం చేసుకుందాము. ఇక్కడైతే అన్నీ రెడీ అయిపోయినాయండి. ఇలా అన్నీ చేసి ప్లేట్లో వేసుకున్నాను. ఇప్పుడు వీటిని మనం కాల్చుకుందామండి. ఇక్కడైతే నేను పేనం పెట్టాను. ఇది హీట్ అయ్యాక ఒకటిగా వేసుకుందామండి. ఇది మరీ మాడనివ్వకూడదండి. లైట్గా కొద్దిగా కాలిన తర్వాతనే దీన్ని మనం తీయాలండి. ఇలా బబుల్స్ వస్తున్నాయి చూడండి. ఇలా బబుల్స్ వస్తున్నప్పుడు ఇక్కడ చూడండి, ఇలా ఉన్నప్పుడు మనం రెండో వైపు టర్న్ చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే అయింది కదా. ఇలా ఉన్నప్పుడు దీనిని తీసి ఇక్కడ వెలిగించాను కదండి, ఇలా డైరెక్ట్ దీనిపైన వేసుకోవాలి. అప్పుడే మనకు అనేది పుల్కా అనేది రెడీ అవుతుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉండాలండి. ఇలా మనకు ఇలా పొంగుతూ రావాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఏమాత్రం కూడా ఆయిల్ వేయలేదండి. ఆయిల్ వేయకూడదండి ఇది. ఓకే ఫ్రెండ్స్, మరి ఒకటి వేసుకుందాము, చూపిస్తాను. ఇది ఎప్పుడు కూడా హై హీట్లో పెట్టకూడదండి, మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. అప్పుడే మనకు ఈ పుల్కా అనేది పొంగుతుందండి. ఇలా పొంగుతూ ఉన్నప్పుడు మనం తీసుకోవాలండి. చూసారంటే పర్ఫెక్ట్గా వచ్చిందో. ఓకే ఫ్రెండ్స్, ఇలానే అన్నీ చేసుకుందామండి. ఇక్కడ చూడండి ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో పొంగుతూ. ఇలా ఉండాలండి. ఇలా ఉన్నప్పుడు మనకు చూసారు కదా, ఏమాత్రం ఆయిల్ వేయకుండా ఇలా చేస్తున్నానండి. చూడండి ఫ్రెండ్స్, వేడి వేడి pulkalu రెడీ అయిపోయినాయండి. ఇలా ఏదైనా ఒక మంచి కర్రీ తీసుకోండి, ఆలు కానీ చికెన్ కానీ ఏదైనా సరే అండి. ఈ పుల్కాలకు ఏది తిన్నా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది మరీ గట్టిగా కాకుండా చూడండి ఎంత మెత్తగా వచ్చాయో. ఇంత సాఫ్ట్గా రావాలంటే నేను చెప్పిన ప్రాసెస్లో మీరైతే చేయండి ఫ్రెండ్స్. నేనైతే మీకు చూపించలేదు, కానీ మీకు ఎవరికైనా రోటీ చేయొచ్చు కదండి, మీకు అందరికి తెలిసే ఉంటుంది కాబట్టి నేను మీకు చూపించలేదు. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి ఫ్రెండ్స్. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ చూడండి, మనం ఇలాంటి ఇలా ఉండాలండి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో. ఇలా ఉండాలండి pulkalu. ఎలాంటి ఆయిల్ వాడకుండా డైరెక్ట్గా పిండితోనే చేస్తాను. ఎంత సాఫ్ట్గా వచ్చాయో చూసారు కదా మీరు కూడా. Okay friends.